నమస్తే దోస్తులు, welcome back SY YouTube channel. చాలా రోజులు అవుతుంది కదా వీడియోలు పోస్ట్ చేసి, నేను కూడా అదే అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా ఫ్రెండ్ గాడు ఇద్దరం కలిసి జాతరకి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం, ఎన్ని జాతరలు కవర్ చేస్తాం అనేది వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మేము కొరవి జాతరకు వచ్చినాం. కొరవి ఫస్ట్ టైం రావడం, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. మాకు దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది. ఎందుకోసం అంటే మేము టికెట్స్ తీసుకొని మళ్ళీ వేరే సైడ్ వెళ్ళాలి కాబట్టి, వేరే గుడికి వెళ్ళాలి కాబట్టి, అందుకోసం మేము టికెట్స్ తీసుకొని వెళ్ళాం. చాలా తొందరగా అయిపోయింది. ఎందుకంటే ఇది ఎర్లీ మార్నింగ్ 8:30కి, అందుకోసమే రష్ ఉంది. బట్ కొంచెం టికెట్స్ తీసుకున్నాం కాబట్టి మాకు చాలా తొందరగా అయిపోయింది. వెళ్ళేసినాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది మాకు కూడా. ఇప్పుడు కొరవి నుంచి కూసుమంచి వెళ్తున్నాం. మా సైడ్ కూసుమంచిలో జాతర బాగా జరుగుతుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కూసుమంచి జాతరకి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ కూసుమంచిలో కూడా జాతర బాగా జరుగుతుంది. దర్శనం కూడా చాలా బాగా అయింది. అక్కడ కూసుమంచి దర్శనం కూడా ఫుల్ రష్ ఉంటుంది. అక్కడ గుడి దగ్గర పులిహోర ఇస్తే పులిహోర తినేసి అక్కడే జాతరలో కొన్ని కావాల్సినవి అన్నీ తీసుకున్నాం. మిఠాయి కానీ తినడానికి కొన్ని తీసుకున్నాం, నేను మా ఫ్రెండ్ గాడు. కూసుమంచిలో కూడా దర్శనం చాలా బాగుంది. ఇక ఇప్పుడు కూసుమంచి నుంచి మేళ్లచెరువు వెళ్తున్నాం. మేళ్లచెరువు అంటే కోదాడ దగ్గర ఉంటుంది మేళ్లచెరువు. అక్కడికి వెళ్తున్నాం నేను మా ఫ్రెండ్ గాడు ఇద్దరం కలిసి. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, గుడిలో ఇద్దరం పులిహోర తిన్నాం. ఇంకా అదే ఇంకా వెళ్తున్నాం ఇక్కడ నుంచి మేళ్లచెరువు. మేళ్లచెరువు జాతర చాలా అంటే చాలా బాగా జరిగింది, మస్తు ఉంటుంది. అక్కడ రికార్డింగ్ డ్యాన్స్లు పెడతారు. ఇప్పుడు రికార్డింగ్ డ్యాన్స్ చూడడం కోసం నేను మా ఫ్రెండ్ గాడు వెళ్తున్నాం. అంటే 4 ఇయర్స్ బ్యాక్ వెళ్ళా నేను, ఇప్పుడు నేను సెకండ్ టైం మేళ్లచెరువు వెళ్ళడం. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ జాతర, మస్తు ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్ అందరు కలిస్తే. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ గాడు ఇద్దరం వెళ్తున్నాం అక్కడికి మేళ్లచెరువు జాతరకి. బండిలో పెట్రోల్ కొట్టేస్తున్నాం. మళ్ళీ ఇక్కడి నుంచి జాతరకి వెళ్ళాక మళ్ళీ ఖమ్మం వెళ్ళేటప్పుడు తిరిగి మళ్ళీ ఇబ్బంది కాకూడదని ఇప్పుడే పెట్రోల్ కొట్టిస్తున్నాం బండిలో. కానీ జాతర మాత్రం మస్తు అంటే మస్తు రీతి. మాకు అక్కడ అన్నయ్య ఏం చెప్పిండంటే, తమ్ముడు జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ బాగా యాక్సిడెంట్లు అయితే, ఎందుకంటే మస్తు రష్ ఉంటుంది అని. ఆ మాట నిజమే, ఎందుకంటే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడు నేను 5:30కి వెళ్తున్నాం కాబట్టి మాకు బండి మీకు రష్ కనిపించట్లేదు. బట్ తర్వాతకి రష్ స్టార్ట్ అయితే కొంచెం కూడా గ్యాప్ ఉండదు, అంతమంది వస్తుంటారు. ఎంత జనం వస్తారంటే అంత జనం వస్తారు. ఎందుకంటే బాగా జరిగింది మేళ్లచెరువులో జాతర.
ఇది పార్కింగ్ ఏరియా, బండ్లు పెట్టుకొని ఇక్కడ నుంచి వేరే సైడ్ వెళ్ళాలి నడుచుకుంటా. ఇంతకుముందు ఇంతవరకు ఎప్పుడైనా మేళ్లచెరువు రాని వాళ్ళకైతే ఇప్పుడు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ మేళ్లచెరువు వచ్చిన వాళ్ళకైతే వాళ్ళకి అన్నీ తెలుసు కూడా. ఇన్ కేస్ ఎవరు ఎప్పుడైనా రావాలి అనుకుంటే, మీకు ఎలా తెలియాలి అనుకుంటే నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా పోవాలి అనేది. ఇది స్టార్టింగ్ మేళ్లచెరువు. ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తాం మనం. ఇప్పుడు ఇక్కడ ఇంకొక 7:30కి అలా స్టార్ట్ అవుతుంది రికార్డింగ్ డ్యాన్స్లు. చూడండి, మీకు కనపడుతూనే ఉన్నాయి ఇప్పుడు వీడియోలో. మస్తు అంటే మస్తు జరుగుతుంది ఇక్కడ. చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు. మీరు ఎప్పుడైనా రాకపోతే రాండి, వచ్చి చూడండి. మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్ అందరు కలిసి రాండి, అప్పుడు మీకే అర్థమవుతుంటుంది.
First time we are sporting. ఎందుకు దిగుతుంటే నా ప్రాణం గాల్లో పోతుందిరా.
నేను మా ఫ్రెండ్ గారు జాయింట్ వీల్ ఎక్కుదామని వచ్చాం. ఫస్ట్ టైం ఇద్దరం జాయింట్ వీల్ ఎక్కుతున్నాం. అసలు ఘోరంగా అంటే ఘోరంగా భయం వేసింది. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతూ ఉంటుంది. ఫస్ట్ టైం ఎట్లా ఉంటుంది ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమయ్యేది. చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎక్కలేదు. ఫస్ట్ టైం ఎక్కేసరికి భయం వేసింది కొంచెం. బట్ అయినా సరే భయంలో కూడా వీడియో తీశాను నేను మీకోసం.
అరే, గుద్ద దమ్మైతుందిరా. అంతేనా?
ఘోరంగా అంటే ఘోరంగా భయం వేసింది. ఎందుకంటే ఇట్లా పైకి వెళ్తుంటే సడన్గా ఇట్లా దిగుతుంటే గుండెల్లో అసలుకి మామూలుగా భయం కాలేదు మాకైతే. ఎవరైనా భయస్తులుంటే ట్రై చేయమాకండి, అసలు ఎక్కకండి. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కండి. ఒక్కసారి పైకి వెళ్ళేసి ఒకేసారి కింద దిగుతుంటే మాకు నిజంగా మస్తు భయం వేస్తుంది. బట్ అయినా సరే ఆ భయంలో కూడా నేను వీడియో తీశాను. కానీ చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే. ఎంత అంటే మస్తు భయం వేసింది నాకు.
జాయింట్ వీల్ దిగాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి బాగా ఆకలేస్తుందని నేను మా ఫ్రెండ్ గారు ఇద్దరం కలిసి నూడిల్స్ తిన్నాం. ఇప్పుడు స్టార్ట్ చేశారు రికార్డింగ్ డ్యాన్స్లు, చూడండి. అంతవరకు ఎప్పుడైనా రాకపోతే రండి, ఎంజాయ్ చేయడానికి మాత్రం ఇది. ఎప్పుడైనా మన జీవితంలో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి కాబట్టి ఇట్లా సంవత్సరంకి ఒకసారి వస్తుంది కాబట్టి వచ్చేసి అలా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోవడమే. కానీ చాలా అంటే చాలా బాగా ఉంటుంది ఇక్కడ మేల చెరువులో. నేనైతే మస్తు ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూడండి. ఈ వీడియో తీసింది కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం తప్ప ఒకరిని తప్పుగా చేయడం కోసం కాదు. అట్లీస్ట్ మనం జీవితంలో కొద్దిగా ఎంజాయ్ చేయడం, చూడడం తప్ప అంతే మించి ఇంకోటి ఏమీ లేదు. దీన్ని మీరు చూసి తప్పుగా అర్థం చేసుకోకూడదనే చెప్తున్నాను. ప్లీజ్ వీడియో మాత్రం లెక్కనే చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో పూర్తి చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.